ఇక నాగమామని అందరూ మిస్ అవ్వాల్సిందే. ఈ వీకెండ్ తర్వాత ఇంకా నాగమామ గ్రాండ్ ఫినాలేలోనూ మనందరితో కలుసుకోబోతున్నారు. ఇక ఎదురు చూస్తున్న సాటర్డే వీకెండ్ వచ్చేసింది. వచ్చి రాగానే ప్రతిసారి సాటర్డేలో హౌస్మేట్స్కి దుమ్ము దులిపేసినట్లు ఈసారి కూడా గౌతమ్ నిఖిల్ వార్ అన్నట్లుగా నాగమామ ఎంటర్ అవుతూ కనిపించేశారు. ఇక గౌతమ్ నామినేషన్ వేస్తూ నిఖిల్ని అయితే యష్మిని వాడుకున్నావు కదా బానే అంటూ గేమ్ కోసం వాడుకున్నావు అంటూ గౌతమ్ అయితే చెప్తూ వచ్చాడు. గౌతమ్ ఆ విషయానికి నిఖిల్కి సారీ చెప్పినప్పుడు కూడా నాగార్జున మాత్రం ఈ విషయాన్ని పట్టుబడుతూ కనిపించేశారు. అసలు నోరు జారవంటే ఇంత పెద్ద టెలివిజన్ షోలో నోరు జారడం అనేది చాలా చిన్న విషయం కాదని, చేతకాని వాళ్ళే పర్సనల్ లైఫ్లోకి వెళ్ళి మాట్లాడతారు అని, ఇక రష్మికి లేని బాధ నీకెందుకు అంటూ గౌతమ్కి అయితే రఫాడించేశారు. ఇక ఆ మాటలకి గౌతమ్ అయితే నాగమామ ముందు కూడా అపోలజీ తెలియజేసుకుంటూ వచ్చేసాడు. ఇలా వీకెండ్లో నాగార్జున ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టలేదు. గౌతమ్ వర్సెస్ నిఖిల్ అన్నట్లుగా గౌతమ్ మొదటి నుండి కూడా హౌస్ లోపలికి వచ్చినప్పటి నుండి నిఖిల్తో పెట్టుకుంటూనే ఉన్నారు. ఇక అది ఏ విషయమైనా కావచ్చు. లాస్ట్లో టాస్క్ విషయంలో కూడా అదే విధంగా జరుగుతూ కనిపించేసింది. వాటికి సంబంధించిన వీడియోస్ని కూడా ప్లే చేసి గౌతమ్ని ఉతికారేస్తూ కనిపించేశారు. ఏది ఏమైనా నిఖిల్కి గట్టి పోటీ ఇచ్చిన కంటెస్టెంట్ ఎవరైనా హౌస్లో ఉన్నారు అంటే అది గౌతమ్ అనే చెప్పాలి.